పురుష ఏదో ఉంటుంది కదా, పురుషులందు పుణ్య పురుషులు లేరా, అదే కదా ఏదో ఉంటుంది. ఈ రోజు మా పురుషుల పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయిందంటే తెలంగాణలో ఒకసారి చూడు. పురుషులకు ప్రత్యేకం ఒక్కో బస్సులో 20 సీట్లు రిజర్వ్ చేసే ఆలోచనలో ఆర్టీసీ. డిపోల వారీగా సమాచారం సేకరిస్తున్న అధికారులు. నివేదికల ఆధారంగా త్వరలో సంస్థ నిర్ణయం. ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులలో కోటాకు యోచన. మహాలక్ష్మి పథకంతో రద్దీ పెరగడమే కారణమంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారి కేటాయించిన సీట్లలోనే వారినే కూర్చొనిద్దాం. ఆర్టీసీ బస్సులలో మనం తరచుగా చూసే ఈ నినాదం ఇక మారనుంది. పురుషులకు కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దామని ఇకపై కనిపించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మహిళా ఉచిత బస్సు ప్రయాణంతో పురుషులకు సీట్లు దొరకని పరిస్థితి నెలకొంది. చాలా చోట్ల మహిళలు భారీ ఎత్తున బస్సు ప్రయాణం మొగ్గు చూపుతుండడంతో పురుషులకు సీట్లు దొరకడం లేదు. ఆర్టీసీ బస్సు పెరుగుతున్న రద్దీతో పురుషులు బస్సు ఎక్కే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. టికెట్ కొన్న తమకు సీట్లు లేకపోతే ఎలా అంటూ పురుషులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు స్త్రీ పురుషుల మధ్య ప్రతి బస్సులో వాగ్వాదాలు చోటు చేస్తుంటున్నాయి. మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం దానికి అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచకపోవడం కూడా రద్దీ పెరుగుకు మరొక కారణం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏదైనా ఉంటే ఎవరికైనా దిమాక్ ఉన్నోడికి దునియా మొత్తంలో ఏం జరుగుతుందో తెలవాలి. ఎందుకు నేను ముచ్చట చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించుర్రి. ఇప్పుడు ఏదైనా పథకం అమలు చేస్తున్నా అంటే దాని లోపాలేంటి, మైనస్లేంటి, ఎట్లుంటది, ప్రజల్లోకి పోతే ఎట్లుంటది అనేది మనం ఖచ్చితంగా కూడా దాని గురించి ఒక అధ్యయనం చేయాలి. దానికి సంబంధించి ఒక పర్టికులర్ డాటా సేకరించాలి, సేకరించి దాన్ని అమలు చేయాలి. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా మహాలక్ష్మి అనే పథకాన్ని అమలు చేసిళ్ళు. ఇప్పుడు మహాలక్ష్మి అనే పథకాన్ని అమలు చేసిన ఓకే 100% దేనికోసం ఆ 100 కోట్లు వస్తే ఇప్పుడు ఏంది దానికి నష్టానికి సంబంధించిన ఊబీలు లాభాల బాటలో లాభాలు లేదు, నా లొట్ట పీసు లేదు. ఏంది అంటే ఆర్టీసీకి సంబంధించి ఏమైతుంది, ఇప్పుడు మహిళలకు ఉచితంగా ఇస్తే ఆ ఏదైతే ఉందో ఆ నష్ట నివారణం ఇంకా వేరే రూపంలో మన మీద ప్రత్యామ్నాయం మీద మన తలకాయ మీద వజన్ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోరు. నెంబర్ 1. ఇక ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు వికలాంగులు వృద్ధులు అనేటోళ్ళు ఉంటారు. మీకు ప్రతి బస్సు ఎక్కినప్పుడు కనబడుతుంది. దాంట్లో మహిళలు కూర్చొని లేతలే, మొత్తానికి ఆల్మోస్ట్ మొత్తం బస్సులన్నీ మహిళలతోనే నడుతున్నాయట. ఇక మనోళ్ళు తీసుకొచ్చిన బ్రహ్మాండమైన పథకానికి తెలంగాణ ప్రజల నుంచి వస్తున్న పంచాయతీ. వృద్ధులకు కూడా కనీసం ఒక ఆలోచన లేకుండా, వికలాంగులకు వృద్ధులకు కనీసం ఆలోచన లేకుండా ఓ పథకాన్ని ప్రారంభించేటప్పుడు దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఉచితం అన్నారు, ఎక్కిన మరి టికెట్ కొన్నాడు నిలబడాలన్నా ఎందుకు కూకుంటాడు పోయి, ఎందుకు నిల్చుంటాడు? బాజాప్తే కూకుంటాడు. అవునా కాదా? మనం ఏదైనా కొంటే సినిమాలు లేకపోతే ఇతరత్నం ఎక్కడికైనా పోతే మనం కొంటే మన సీట్లలో కూకొని నిల్చుంటామా? అంతే కదా తెలంగాణ ప్రజలారా. మరి ఇక ఈ పథకం గురించి మీరే ఆలోచించారు, వాస్తవాలు ఏంది అవాస్తవాలు ఏంది అనేది మీకే వదిలేస్తాను. తెలంగాణ ప్రజలారా దయచేసి మీరు ఆలోచించాలి. ఇగో కేటీఆర్ వచ్చిన మీరేం రంది పడకూడదు. దానికి సంబంధించిన హైలైట్ కూడా ఏంది వార్త కూడా హైలైట్ అయింది. కేటీఆర్ రంగంలో ఖర్చులు, బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లుండాలి, మీ తడాకా మీ ఏంది మీ పవర్ ఏందో చూపెట్టుర్రు. ఇప్పుడు విపక్షం అంటే ఏంటిది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. దానికి సంబంధించి కూడా మీరు చూడరు తెలంగాణ ప్రజలారా, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది వాస్తవాలు కూడా మీరు తెలుసుకోరు.